అన్ని మతాలు కలిసి శక్తివంతమైన భారతదేశాన్ని నిర్మించాలని జాతిపిత మహాత్మా గాంధీ కలలు కన్నారని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ తెలిపారు. గాంధీ జయంతి సందర్భంగా హిమిలి సెంటర్లోని గాంధీ విగ్రహానికి డొక్కా నివాళులర్పించారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, కన్నా మాస్టర్ లక్ష్మణ్ రెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా జాతి మొత్తం ఆయనకు నివాళులు అర్పిస్తుంది. Guntur నగరంలో కూడా పెద్ద ఎత్తున నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అలాగే ఇదే రోజు మాజీ ప్రధానమంత్రి నిజాయితీకి నిలువెత్తు అద్దం లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా, ఆయనకు కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. మహాత్మా గాంధీ నాయకత్వంలో ఈ దేశంలో ఒక మహత్తరమైన జాతీయ పోరాటం జరిగింది, జాతీయోద్యమం జరిగింది. సహాయ నిరాకరణోద్యమం కానీ, ఉప్పు సత్యాగ్రహం కానీ, క్విట్ ఇండియా ఉద్యమం కానీ కోట్లాది మంది ప్రజలు అందులో పాల్గొన్నారు. మహాత్మా గాంధీ కానీ, జాతీయోద్యమ నాయకులు కానీ స్వాతంత్ర్యం వస్తే ఈ దేశ ప్రజలు ఆర్థిక సామాజిక సమానత్వంతో జీవిస్తారని వాళ్ళు ఆశించారు. ఈరోజు స్వాతంత్ర్యం వచ్చి రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్ళు గడిచిపోయింది. కానీ ఈ రోజుకి ఆర్థిక సామాజిక సమానత్వం సుదూరంగానే ఉంది. వాటన్నింటినీ కప్పిపుచ్చడానికి మతతత్వాన్ని రెచ్చగొట్టే ధోరణులు దేశంలో విపరీతంగా పెరిగినాయి. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం. మత సామరస్యంతో ఈ దేశ ప్రజలు నివసించాలి. మతతత్వం వల్ల ఈ దేశం ఇప్పటికే ఒకసారి నష్టపోయింది. దేశ విభజన జరిగింది 1947. అటువంటి ధోరణి లేకుండా ప్రజలందరూ సమైక్యంగా తమకు కావాల్సినవి సాధించుకునే విధంగా ఈ మహాత్మా గాంధీ జయంతి వాళ్ళకి సంపూర్తి స్ఫూర్తినివ్వాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.